Hello, welcome to Mini Vlogs Devotional. ఈరోజు అయితే నేను ఈ వీడియోలో మీకు శ్రీరామనవమి గురించి, అలానే రాముడి గురించి చాలా విషయాలు అయితే నేను కవర్ చేస్తున్నాను. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకైతే ఇది చాలా కొత్తగా ఇంకా చాలా నాలెడ్జ్ అయితే పెరుగుతుంది. అలానే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే తొందరగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, మనం కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదాం. అసలు శ్రీరామనవమి అంటే ఏంటి ఎవరికైనా తెలుసా? సో శ్రీరామనవమి అంటే మనకి ఈరోజు శ్రీరాముని జన్మదినం. అలానే ఈ రోజున భగవాన్ శ్రీరాముడు అయోధ్యలో రాజా దశరథునికి కొడుకుగా అవతరించారు. అంటే మనకి ఇప్పుడు శ్రీరామనవమి అనేది మనకి సిక్స్త్ ఏప్రిల్ అయితే వచ్చింది. అలానే అసలు శ్రీరాముడు మనకి విష్ణుమూర్తి ఏడవ అవతారాల్లో ఒకరు అని చెప్పేసి అంటూ ఉంటారు. అలానే రాముని సత్యానికి, నైతికతకు, వినయానికి ప్రతిరూపం. అసలు ఈ పండుగని ఎందుకు జరుపుకుంటారు? ఈ పర్వదినం రోజున భక్తులు ఉపవాసం చేస్తారు. రాముని ఆలయాలకు వెళ్ళి ప్రత్యేక ప్రత్యేక పూజలు కూడా చేస్తారు. రామాయణం కూడా చదువుకుంటూ ఉంటారు. రాముని జన్మ సమయంలో పునర్వసు నక్షత్రం ఉండటం వల్ల కొన్ని చోట్ల జన్మదినాన్ని మధ్యాహ్నం సమయంలో అయితే జరుపుతారు. సో అందరూ మ్యాక్సిమం మధ్యాహ్నం సమయంలో అయితే టెంపుల్కి వెళ్ళడానికి చూడండి. ఎందుకంటే చాలా టెంపుల్స్లో అయితే రాముడి బర్త్డే కాబట్టి మధ్యాహ్నంలో పుట్టారు కాబట్టి మధ్యాహ్నం అయితే ఎక్కువగా చేస్తారు. అలానే ఈ పండుగ ధర్మం, నైతికత, శాంతి, ప్రేమలకు ప్రాధాన్యం ఇచ్చే ఒక సందేశాన్ని అయితే మనకి తెలుస్తుంది. ఈ పండుగని ఎక్కువగా కుటుంబ సభ్యులు అందరూ జరుపుకునే పండుగగా పండుగగా చేస్తాము. ఈ పండుగని ఎలా జరుపుకుంటారు? దేవాలయాల్లో కళ్యాణోత్సవాలు నిర్వహించబడతాయి. రథోత్సవాలు, ఊరేగింపులు, రాముని జయ జయకారాలు, భజనలు ఇలాంటివన్నీ అయితే మనకి టెంపుల్లో అయితే రేపు మొత్తం చూడొచ్చు. ఇలానే కొంతమంది అయితే పానకం, చక్కెర పొంగలి, వడపప్పు ఇలాంటివన్నీ ఇంట్లో చేసుకొని తీసుకొని వెళ్ళి దైవ దైవాలయాల్లో రేపైతే ప్రసాదాలు మొత్తం పంచుతూ ఉంటారు. ఇది మన మహానుభావుని శ్రీరాముని పుట్టినరోజు. అలానే నేను ఇంకేమైనా కవర్ చేయకపోతే కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. నేనైతే శ్రీరామనవమి గురించి అయితే కొంచెమైనా కవర్ చేశాను అనుకుంటాను. ఆయన జీవితం అయితే మనకు ఒక మార్గదర్శం. మీరు కూడా ఈ శ్రా శ్రీరామనవమి రోజు భక్తితో జరుపుకోండి. అలానే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవడానికి, ఇంకా నాలెడ్జ్ ఇంకా బిల్డ్ చేసుకోవడానికి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.